నీ వీడియోగ్రాఫర్ ఎవరు? ఏం పిచ్చి పిచ్చి వీడియోస్ తీస్తుంది? వీడియోగ్రాఫర్ ఎవరు? ఏం పిచ్చి పిచ్చి వీడియోస్ తీస్తుంది? మరి మంచిగా తీస్తా అని చెప్తున్నా, మంచిగా తీయట్లేదు వీడియోస్. నేనేమో నీ మీదే హోప్ పెట్టుకున్నా. మరి మంచిగా తీస్తా అని చెప్తున్నా, మంచిగా తీయట్లేదు వీడియోస్. నేనేమో నీ మీదే హోప్ పెట్టుకున్నా. అందరికీ నా వీడియోగ్రాఫరు మంచిగా తీస్తుంది ఇది అదని అందరికీ చెప్తున్నా. నువ్వేంది ఇటు చేస్తున్నావు? అందరికీ నా వీడియోగ్రాఫరు మంచిగా తీస్తుంది ఇది అదని అందరికీ చెప్తున్నా. నువ్వేంది ఇటు చేస్తున్నావు?
హలో దోస్తులు, welcome back to our YouTube channel Kavyarakesh1426. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు అయితే ఫస్ట్ వీడియో prank video అనమాట. ఎవరంటే మన వీడియోగ్రాఫర్ తెలుసు కదా, ఫస్ట్ నుంచి నా వీడియోస్ ఇస్తుంది కదా మా సిస్టర్ సౌమ్య మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. సౌమ్య మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ప్రాంక్ ఏంటి అంటే, ఇంక నేను మార్నింగ్ నుంచి ఆలోచిస్తున్నా, వీడియోస్ ఇంకా తనే తీస్తుంది కదా, వీడియో మీద ప్రాంక్ చేద్దాం, ఎందుకురా నువ్వు వీడియోస్ ఇట్లా తీస్తున్నావు, మంచిగా తీయట్లేదు ఇది అదని చెప్పి అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అసలు మంచిగా తీయట్లేదు ఇది అదని చెప్పి అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అసలు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
తన రియాక్షన్ చూద్దాం. తనకైతే చాలా కోపం ఎక్కువ, వాళ్ళ మమ్మీ డాడీనే అసలు ఊరుకోదు ఒక్క మాట అన్నా. నేను కూడా ఇప్పుడు భయపడుకుంటూనే వీడియో చేయాలి. అసలు తను ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది అయితే చూద్దాం. నువ్వు వీడియోస్ ఎందుకు మంచిగా తీస్తలేవు, నా వీడియోస్ అన్నీ చూడు ఎట్లా వస్తున్నాయో, అందరూ కొంచెం ఇట్లా తీయొచ్చు కదా అట్లా తీయొచ్చు కదా అంటున్నారు, డ్రెస్సింగ్ కానీ ఏదైనా నువ్వు చెప్పవా నాకు ఇది అదని చెప్పేసి అయితే నార్మల్గా ప్రాంక్ చేసా. అసలు తన రియాక్షన్ ఏంటనేది అయితే చూద్దాం. నా ఫస్ట్ ప్రాంక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా భయంగానే ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, నేను కూడా ఇలాంటి prank videos ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకంటే ఏదైనా బాధపడతారని. మ్యాక్సిమం తను కోపంగా వెళ్ళిపోతుంది, లేకపోతే ఏడుస్తుంది, ఇంకా కొంచెం రెస్పెక్ట్ చేస్తుంది కాబట్టి ఏడుస్తుంది, లేకపోతే సైలెంట్గా ఉంటుంది, ఏం మాట్లాడదు అని అయితే అనుకుంటున్నా. చూద్దాం. ఇంకా కోపంగా వెళ్ళిపోతే మాత్రం ఇంకా వీడియోస్ తీయడానికి రాదు, బ్రతిమలాడుకోవాలి. ఓకే చూద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే సోము అయితే బయట ఫొటోస్ వీడియోస్ అన్నీ తీస్తున్నారనమాట. కావ్య వాళ్ళు వచ్చారు, మా సిస్టర్ వాళ్ళే వచ్చి బయట చెట్లు అయ్యి ఉంటే ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా నేను చూపిస్తా ఇప్పుడు చిన్నగా ఇంకా లోపలికి పిలిచి మా అడిగేద్దాం అసలు ఎట్లా రియాక్ట్ అవుతుంది చూద్దాం. మా మమ్మీ అయితే ఒకటే నవ్వుతుంది, నాకు భయం అవుతుంది. ఫస్ట్ ఎట్లా రియాక్ట్ అవుతుంది చూద్దాం. మా మమ్మీ అయితే ఒకటే నవ్వుతుంది, నాకు భయం అవుతుంది.
గట్టు మీద రామసలకావే. ఓ.
ఫస్ట్ టైం నేను prank video చేయడం. చూద్దాం. పిలిచి మార్నింగే షాపింగ్కి వెళ్ళొచ్చింది. అక్క డ్రెస్ చూపిస్తా, అక్క డ్రెస్ తీసుకొచ్చా ఇది అదని అయితే చెప్తుంది. ఇంకా డ్రెస్ చూపించుకుంటా చూద్దాం. డ్రెస్ తీసుకొస్తా అంది ఇందాకే, వద్దురా నేను చెప్తా పని అయినాక తీసుకొద్దు అని చెప్పిన. ఇప్పుడైతే పోయి డ్రెస్ తీసుకొని రమ్మంట. ఆ లోపు నేను కెమెరా అయితే సెట్ చేసా, చూసేద్దాం వీడియో అయితే. బయట అయితే వీడియోస్ తీసుకుంటున్నారు. కావ్య సోము గాడు, సోము ఫోటో తీస్తుంది చూడండి. పిలుద్దాం, అసలు రియాక్షన్ ఎట్లుంటుందో చూడాలి.
నీ ఫోన్ ఏదే? ఏ సోము నాకు చూపియవా?
బాగున్నాయిగా. ఇదేనా అందరు ఉన్నది? ఎట్టుంది మమ్మీ నాకు? ఎట్టుంది మమ్మీ నాకు? పోతా ఎంతైంది? 100. భలే ఉందిగా. సంగతి మామూలుగా మూవీ చూసి వచ్చేసారా? మూవీకి వెళ్ళలేదా?
మధ్యాహ్నం అవుతుందా?
అవును. వీడియోస్ తెద్దామా ఏమన్నా? చీర కట్టుకున్నా
ఎక్కడ?
ఎటన్నా ఇంకో వీడియో చూపిస్తా, వస్తే చూపిస్తా. ఓ ఒకళ్ళు కామెంట్ ఏం పెట్టారు తెలుసా? నీ వీడియోగ్రాఫర్ ఎవరు, ఏం పిచ్చి పిచ్చి వీడియోస్ తీస్తుంది ఏం పెట్టారు తెలుసా? నీ వీడియోగ్రాఫర్ ఎవరు, ఏం పిచ్చి పిచ్చి వీడియోస్ తీస్తుంది.
డ్రెస్ సెట్ చేసుకోమని చెప్పదా ఇది అదని కామెంట్ పెట్టా.
ఎందులో?
చూపిస్తా. మరి నువ్వు నేను వీడియో చేసేటప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకో అక్క అని కూడా చెప్పవా నాకు? అంటే డ్రెస్ సెట్ చేసుకో అక్క అని చెప్పాలిగా. మరి నువ్వు నేను వీడియో చేసేటప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకో అక్క అని కూడా చెప్పవా నాకు? అంటే డ్రెస్ సెట్ చేసుకో అక్క అని చెప్పాలిగా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
నేను చూడలే. ఎందులో?
కాదు, నేను వీడియో తీసేటప్పుడు మామూలుగా మనం వెళ్ళి వీడియోస్ తీస్తాను. ఆ వీడియో తీసేటప్పుడు అక్క ఇట్లా ఇట్లుంది ఇట్లుంది కొంచెం నడుము కనపడుతుంది మరి సెట్ చేసుకో అని చెప్పాలిగా నాకు.
నేను చూడలే.
చెప్పవా?
ఏ?
చెప్తాను మామూలుగా. నువ్వేం మాట్లాడకుండా ఏం చెప్పకుండా ఉండేసరికి నిన్న వీడియోస్లో కూడా నడుము కనిపించింది నాకు వీడియోలో. నేను అది మంచిగా అప్లోడ్ చేయకుండానే అయింది.
ఓ.
ఛాన్సాలు చెప్పింది వీడియోస్ తీసేటప్పుడు ఇట్లా చేయరా అట్లా చేయరా అని. మనం నాకు ఎందుకు చెప్తలేవు? మా చిట్టి వచ్చి అంటుంది, సౌమ్యతో అయితే వీడియోస్ తీపిస్తావు, నాతోనైతే తీపియో, నీకు మంచిగా అయిందా చూడు ఎట్ట తీస్తుందో అట్ట తీస్తుందని చిట్టి మాట్లాడుతుంది. అస్సలు మంచిది తీయట్లేదు సోము, కొంచెం మంచిది రాదురా వీడియోస్. చిట్టిని కాదని నేను నీతో వీడియోస్ తీపిస్తాను, మాట్లాడవే.
తీస్తలే. మంచిగా తీస్తా.
వీడియోస్ తీపిస్తాను, మాట్లాడవే.
తీస్తలే. మంచిగా తీస్తా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పాపం కానీ వీడియోస్ తీపిస్తా అంటే ఎందుకంటే చెప్తాను మరి నా వీడియోస్ మంచిది నేను ఇగో నేను చూపిస్తుందా. అప్లోడ్ చేసిన ఇది అప్లోడ్ చేసిన, ఇది కాకుండా ఇది కూర్చొని తీసింది చూసినావా, దాంట్లో సైడ్ కనపడుతుంది. అసలు ఆ వీడియో అప్లోడ్ చేయకుండా అయింది. ఈ వీడియో అస్సలు మంచిగా లేదు, అది కూర్చొని తీసింది చాలా మంచిగా వచ్చింది. నవ్వుతే సమాధానం చెప్పకుండా, నవ్వుతే సమాధానం చెప్పకుండా
నోర్మోయ్. ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఎందుకు సోము అట్ట చెప్తున్నావు? వీడియోస్ మంచిగా తీయచ్చు కదా కొంచెం. మా చిట్టిని కాదని నేను నీతో వీడియోస్ తీపిస్తా అట్ట చెప్తామైంది?
మంచిగా తీస్తలే. మంచిగా తీస్తా.
మంచిగా తీయాలి. చేసి నేను పని అంతా చేసుకున్న తర్వాత ఇక తెలుస్తూనే ఉంది కానీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పని అంతా చేసుకుంటా అన్నీ చూసుకున్న తర్వాత ఎంత స్పీడ్ రెడీ అవుతున్నా నీకు తెలుసుగా. నన్ను నాకు మంచి వీడియోస్ తీపోతట్రా. మా చిట్టిని కూడా కాదని దాని సంగతి నీకు తెలుసుగా. ఊకే లేస్తే నీ మీద ఎడుతూనే ఉంటది. చిట్టిని కూడా కాదని నీతో వీడియోస్ తీపిస్తాను. ఎందుకంటే చెప్తాను మరి?
నేను
మంచిగా తీస్తలే కాదు, చూసిన వీడియోస్ అన్ని ఎట్లా తీసినావు? అందరు కామెంట్లు ఎట్లా పెడుతున్నారు, అసలు వీడియోస్ మంచిగా తీయట్లే, ఆ వీడియోగ్రాఫర్ ఎవరు ఇది అదని అంటున్నారు. మీ అన్నయ్య కూడా. ఎందుకంటే చేస్తాను? ఎన్నిసార్లు చెప్పినా వీడియో తీసేటప్పుడు నాకు కొంచెం చెప్పరా, నేను చేసుకుంటా, మళ్ళీ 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 వీడియోస్ తీసేది కాదు, మనకి టైం దొరకదు ఇది అదని చెప్తూనే ఉన్నగా. మాట్లాడవే.
మంచిగా చెప్తలే అక్క.
మంచిగా తీస్తలే కాదు, అట్లే చెప్తాను నేను. లాస్ట్ టైం కూడా వీడియోస్ చూపించి అరే సోమ్గా ఇట్లా కాదు, ఇట్లా the videos ఇది అదని చెప్పిన, తీసినావా? మరి మంచిగా తీస్తా అని చెప్తున్నా, మంచిగా తీయట్లేదు వీడియోస్. నేనేమో నీ మీదే హోప్ పెట్టుకున్నా, అందరికీ నా వీడియోగ్రాఫర్ మంచిగా తీస్తుంది ఇది అదని అందరికీ చెప్తున్నా, నువ్వేంది ఇటు చేస్తున్నావు?
మంచిగా చెప్తలే అక్క.
మంచిగా తీస్తాను నేను, అదే నీకు సమాధానం? చెప్పు.
నువ్వు వీడియో తీస్తున్నావు, నాకు అర్థమైంది.
సరే.
నేను భయపడ్డా వామ్మో.
సరే.
నేను భయపడ్డా వామ్మో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
భయం వేసిందా? ఎట్లా రియాక్ట్ అయినా?
చాలా భయం కాలే నాకు.
సోము అయితే కెమెరా చూసేసింది దోస్తులు. ఇందాకనే చూసింది. నేను ఇందాక ఇంకా తన రియాక్షన్ ఏందో అడుగుదాం అనుకున్నా, అంత లోపల మా చిట్టి అయితే వచ్చింది. ఫస్ట్ చిట్టికి చెప్పిన నేను వీడియోస్ ఇంకా సోమగాడి మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా, చిట్టి నువ్వు 10 minutes అట్లా బయటకు వెళ్ళి వీడియో తీసేటప్పుడు రా అన్న. ఇంకా అప్పుడు రాలేదు. తర్వాత ఇక సోము నేను మాట్లాడుకొని చిట్టి మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నా కానీ వర్కౌట్ కాలేదు. ఇందాక సోమగాడు అసలు ఎట్లా రియాక్ట్ అయింది, అసలు నేను ఎప్పుడు అట్లా తీయలేదు కదా, తన రియాక్షన్ ఏంటి తన మాటలను తెలుసుకుందాం. చెప్పు.
భయం వేసింది అక్క.
ఎట్లా
అంటే నన్ను ఎప్పుడు అనలేదా నువ్వు, అంటే సడన్ గా అట్లా తిట్టేసరికి భయం వేసింది.
అసలు ఇప్పుడు ఒక్క మాట అనలే నేను, ఎప్పుడు మంచిగా ఇట్లా తీరా అట్లా తీరా అని చిన్నగా చెప్తా, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, మళ్ళీ భయపడతారు ఏడుస్తారని. ఇంకా నేను అట్లా అనేసరికి మస్తు భయపడ్డది మా చిట్టి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.